నువ్వు ఒక్కదానివే వచ్చావు, ఆవిడేది అని పద్మాక్షి యమునను అడుగుతూ ఉంటే వస్తుంది వదిన అని యమున చెప్తుంది. ఇక విహారి లక్ష్మి దగ్గరకు వెళ్ళి, బాధగా ఉందా లక్ష్మి? నీ కళ్ళల్లో బాధ చూసినప్పుడు, నీ మెడలో నేను కట్టిన మంగళసూత్రం చూసినప్పుడు నాకు కూడా అంతే బాధగా ఉంది. ఒకరు చేసిన మోసం వల్ల మన ఇద్దరి మధ్య బంధం ఏర్పడిందే కానీ మన ఇష్ట అయిష్టాలతో కాదు. ఇష్టం లేందే ఏ బంధం కూడా నిలబడదు. నేను చేసిన పొరపాటు వల్ల నిన్నటి వరకు నాకు నేనే గిల్టీగా అనిపించేది. నా పెళ్ళి పీటల వరకు వెళ్ళింది. కానీ నేను పీటల మీద కూర్చుని కూడా నా వల్ల నీ జీవితం అన్యాయం అయిపోతుందని బాధపడ్డాను. ఇలాంటి సమస్యల మధ్య నాకు కనిపించిన ఒకే ఒక్క దారి మదన్. మదన్కి నువ్వంటే ఇష్టం. మీ నాన్నగారి కోరిక నిన్ను అమెరికా పంపించాలని. మదన్ది అమెరికా. నువ్వు ఈ పెళ్లి చేసుకుంటే బాగుంటుంది లక్ష్మి అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. లక్ష్మి, మన ఇద్దరిని తెలియకుండా సముద్రంలోకి తోసేశారు. మనకి ఇద్దరికి ఈత రాదు. సహస్ర నాకు చెయ్యిచ్చి సహాయం చేసింది. మదన్ నీకు చెయ్యిచ్చి సహాయం చేస్తా అంటున్నాడు. మన ఇద్దరం ఎవరి దారుల్లో వాళ్ళు బ్రతకడం మంచిది లక్ష్మి. అందుకే ఈ చీర కట్టుకొని రెడీ అయ్యి కిందికి రా లక్ష్మి, కొత్త జీవితాలకు స్వస్తి పలుకుదాం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇంతకు మించి నా దగ్గర ఎలాంటి సొల్యూషన్ కనిపించట్లేదు లక్ష్మి. నేను నీ శ్రేయాభిలాషిని అనుకుంటావు కదా, నువ్వు నన్ను అభిమానిస్తావు కదా, నా పైన ఏమాత్రం గౌరవం అభిమానం ఉన్నా నా మాటకు కట్టుబడి నువ్వు రెడీ అయ్యి కిందికి రా లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ లక్ష్మి చేతిలో చీర పెట్టి కిందికి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారీ కిందికి రాగానే, విహారీ ఏంటి లక్ష్మి ఇంత లేట్ చేస్తుందంటే లక్ష్మికి ఇది ఇష్టం లేదా అని చెప్పి మదన్ అడుగుతూ ఉంటాడు. అదేం లేదురా, లక్ష్మి రెడీ అవుతుంది వస్తుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి విహారీ ఇచ్చిన చీర కట్టుకొని కిందికి నడిచి వస్తూ ఉంటుంది. ఇక లక్ష్మిని సహస్ర చూసి, మదన్ అటు చూడు, ఇష్టం లేకుండానే ఆ చీర కట్టుకుంటుందా లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక మదన్ లక్ష్మిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. నాన్న విహారీ, లక్ష్మికి ఏం చెప్పి ఒప్పించావు అని యమున అడుగుతూ ఉంటుంది. మదన్ గురించి చెప్పానమ్మా, మదన్తో తన లైఫ్ ఎలా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే అని విహారీ చెప్తూ ఉంటే, మంచి పని చేశావు నానా అని యమున చెప్తుంది. ఇక లక్ష్మి కిందకు రాగానే, అమ్మా అబ్బాయి అమ్మాయి ఇలా కూర్చోండి అని చెప్పి పంతులు గారు చెప్తారు. ఇక మదన్ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా పక్క పక్కనే కూర్చుంటారు. ఇక కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళ పక్కనే కూర్చుంటారు. పంతులు గారు పంచాంగం చూసి కనక మహాలక్ష్మి మదన్ల పెళ్లికి ముహూర్తం పెడతారు. పన్నెండున్నర గంటలకు పెళ్ళమ్మ అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే పద్మాక్షి పంతులు గారు పెట్టిన ముహూర్తాన్ని చూస్తూ ఉంటుంది. అమ్మ అబ్బాయి తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రులు నిశ్చితాంబూలాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే కనక మహాలక్ష్మి తరపున వసుధ చారుకేశ నిశ్చితాంబూలాలు తీసుకుంటే మదన్ మాత్రం, ఒరే విహారీ నాకు బ్రదర్ వైనా ఫ్రెండ్ వైనా అని నువ్వే, నా తరపున నువ్వే నిశ్చితాంబూలాలు తీసుకో అని చెప్పి చెప్పడంతో సరేరా అని చెప్పి విహారీ చెప్తాడు. ఇక మదన్ తరపున విహారీ నిశ్చితాంబూలాలను వసుధ చారుకేష్కి ఇస్తారు. ఇక చారుకేశ వసుధ కనక మహాలక్ష్మి తరపున నిశ్చితాంబూలాలను విహారికి ఇస్తారు. ఇదంతా కూడా కనక మహాలక్ష్మి విహారీ వైపు చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అంబిక ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అంబిక ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తుంది. చెప్పండి అని చెప్పి అంబిక అంటుంది. మేడం, నిన్న కొత్తగా వచ్చిన అమ్మాయి ఫిఫ్టీ క్రోర్స్ గురించి చెప్పింది కదా అని చెప్పి అతను ఫోన్లో అంటూ ఉంటే మీరు దాని గురించి ఆలోచించకండి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నేను ఆలోచిస్తుంది దాని గురించి కాదు, ఫ్యూచర్లో పెద్ద కాంట్రాక్ట్ చేయబోతున్నాము, దానిలో ఆ అమ్మాయి వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమోనని భయంగా ఉంది అని చెప్పి అతను చెప్తూ ఉంటాడు. ఆ ప్రాబ్లంకి ఆల్రెడీ సొల్యూషన్ నేను చూసుకున్నాను అని అంబిక చెప్తూ ఉంటుంది. మేడం, ఎందుకో మీరు మీ కంపెనీలో ఆధిపత్యాన్ని దక్కించుకోలేకపోతున్నారు అనిపిస్తుంది. ఒక్కసారి ఆధిపత్యం చేజారిపోతే దాన్ని దక్కించుకోవడం చాలా కష్టం మేడం. అందుకే మీ చేతుల్లోకి మళ్ళీ మీ ఆధిపత్యాన్ని తీసుకొచ్చుకోండి అని చెప్పి అతను చెప్తూ ఉంటే అన్నీ నేను ప్లాన్గానే చేసుకుంటున్నాను, మీరెవరూ కంగారు పడకండి అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. వస్తే లక్ష్మి, నన్నే ఆఫీస్లో డబ్బులు కట్టమని బెదిరిస్తావా, అందుకే నీకు చెక్ పెట్టేశానే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. అతి త్వరలో విహారీ దగ్గర నుంచి నా ఆధిపత్యాన్ని నేను లాగేసుకుంటాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ కూడా తన ఫ్రెండ్ సత్యతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇన్ని రోజులకి నాకు చాలా సంతోషంగా ఉందిరా, కనకానికి మదన్ ప్రపోజ్ చేసిన దగ్గర నుంచి కనకానికి మదన్ కరెక్టా లేదా అని ఆలోచించాను. మదనే కనకానికి కరెక్ట్ అని నిర్ణయం తీసుకున్నాను. అందుకే వాళ్ళిద్దరికీ నిశ్చితార్థం జరిపించేశానురా, కనకం ఇక సంతోషంగా ఉంటుంది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే మంచి నిర్ణయం తీసుకున్నావురా అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక విహారీ దగ్గరకు వచ్చి విహారీ ఆఫీస్కి వెళ్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య అని విహారీ అంటాడు. నేను కూడా నీతో వస్తాను అని అంబిక చెప్తూ ఉంటే పదత్తయ్య అని చెప్పి విహారీ అంటాడు. ఏంటి విహారీ ఈరోజు అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే ఏం లేదత్తయ్య అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కారణం ఏంటో నాకు తెలుసు విహారీ, లక్ష్మికి మదన్తో పెళ్లి జరిగిపోతుంది కదా, అదే నీ సంతోషం కదా అని చెప్పి అంబిక అంటుంది. అవునత్తయ్య, మదన్ లాంటి వాడికి లక్ష్మి లాంటి అమ్మాయి దొరకటం మదన్ అదృష్టము, అలాగే లక్ష్మి కూడా అదృష్టవంతురాలు అని విహారీ చెప్తూ ఉంటాడు. అవును, ఈ రోజు నుంచి లక్ష్మి ఆఫీస్కి రాదు కదా అని అంబిక అడుగుతూ ఉంటే అవునత్తయ్య సహస్ర చెప్పింది అని విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మి ఆఫీస్కి రాకుండా లక్ష్మిని ఇరికించింది నేనే విహారీ, లేకపోతే నన్నే ఆఫీస్ నుంచి బయటకు గెంటేస్తానని వార్నింగ్ ఇస్తుందా, నన్నే డబ్బులు కట్టిస్తుందా, లక్ష్మికి తగిన శాస్త్రి చేశాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు యమున వసుధ ఇద్దరు కూడా లక్ష్మి రూమ్లోకి వస్తారు. లక్ష్మి, నిశ్చితార్థం అయిపోయింది, ఇక త్వరలోనే నీ పెళ్ళి, అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి చూసుకుంటాను, నువ్వు ఇక పాత జీవితాన్ని మర్చిపో, సంతోషంగా ఉండు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. బట్టల షాపింగ్ కూడా చెయ్యాలి అని చెప్పి యమున లక్ష్మికి చెప్తూ ఉంటే అప్పుడే మదన్ వచ్చి, పెద్దమ్మ షాపింగ్ ఏం అవసరం లేదు, నాకు తెలిసిన ఫ్యాషన్ డిజైనర్ ఉన్నారు, లక్ష్మికి కావాల్సిన క్లాత్స్ ఆర్నమెంట్స్ అన్నీ కూడా తనే తీసుకొస్తారు, మీరు దగ్గరుండి లక్ష్మికి ఏవి సెట్ అవుతాయో సెలెక్ట్ చేయాలి, సరేనా అని చెప్పి మదన్ అంటూ ఉంటాడు. ఓ, నీ కాబోయే భార్య ఎండకు వెళ్ళి కందిపోతుందేమోనని అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నావా మదన్ అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఇక మదన్ సిగ్గుపడుతూ ఉంటాడు. మదన్, ఇప్పుడు ఎలా చూసుకుంటున్నావో ముందు ముందు కూడా లక్ష్మిని అంతే బాగా చూసుకోవాలి అని యమున చెప్తూ ఉంటే తన కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు తప్ప బాధతో ఎలాంటి కన్నీళ్లు కూడా రాకుండా నేను చూసుకుంటాను అలా అని చెప్పి మీకు మాటిస్తున్నాను పెద్దమ్మా అని మదన్ చెప్తూ ఉంటాడు. చాలు మదన్, అదే నాకు చాలా సంతోషం, లక్ష్మి పాపం అమాయకురాలు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ దగ్గరుండి లక్ష్మికి కావాల్సినవన్నీ కూడా సెలెక్ట్ చేయండి, సరే నాకు కూడా పెళ్లి పనులు చాలా ఉన్నాయి చూసుకుంటాను అని చెప్పి మదన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మదన్ చాలా మంచివాడు లక్ష్మి, మదన్ లాంటి వాడు నీకు భర్తగా రావటం నీ అదృష్టం, ఇక నువ్వు రెస్ట్ తీసుకో, వస్దా మనం వెళ్దాం పదా అని చెప్పి యమున అంటూ ఉంటే మీరు వెళ్ళండి వదిన నేను వస్తాను అని చెప్పి వసుధ చెప్తుంది. ఇక యమున అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్ష్మి, విహారీ నిన్ను పెళ్లికి ఒప్పించాడా అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. వాడికి నీ మనసులో ఉన్న ప్రేమ అర్థం కావట్లేదు, నువ్వేమో వాడికి నీ మనసులో ఉన్న ప్రేమని చెప్పవు అని చెప్పి వస్తా అంటూ ఉంటుంది. అసలు నీకు ఎలా ఉందో తెలియట్లేదు కానీ నాకైతే ముళ్ళ మీద నడుస్తున్నట్టు ఉంది లక్ష్మి అని చెప్పి వస్తా అంటూ ఉంటే నాకైతే చచ్చిపోవాలనిపిస్తుందమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటా పిచ్చి మాటలు, నీ తల్లిదండ్రుల కోసమైనా నువ్వు బ్రతకాలి లక్ష్మి అని చెప్పి వస్తా చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, ఏం జరగాలని రాసి పెట్టుంటే అదే జరుగుతుంది, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పి వస్తా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సహస్ర చాలా సంతోషంగా పద్మాక్షి దగ్గరికి వెళ్ళి నాకు చాలా సంతోషంగా ఉంది మమ్మీ అని చెప్పి చెప్తూ ఉంటుంది. నాకు కూడా సంతోషంగా ఉంది బేబీ, ఆ లక్ష్మి శని దరిద్రాన్ని వదిలించుకుంటే నీ పెళ్లి విహారితో సంతోషంగా జరిపిస్తాను అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. కాస్త లేట్ అయినా పర్వాలేదు, మా పెళ్లి బాగా జరగాలి మమ్మీ అని సహస్ర చెప్తూ ఉంటే నువ్వు ఎలా కోరుకుంటే అలా చేస్తాను సహస్ర అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారి అలాగే అంబిక ఇద్దరు కూడా ఆఫీస్ దగ్గరకు వస్తారు. ఇక విహారికి అప్పుడే ఆదికేశాలు ఫోన్ చేస్తూ ఉంటే విహారి కారు దగ్గరే నుంచుంటాడు. అంబిక ఆఫీసులోకి వెళ్తూ ఆ లక్ష్మి నాతో యాభై కోట్ల డబ్బులు కట్టిస్తానన్నది, అలాంటి లక్ష్మిని ఆఫీస్కి రాకుండా అక్కడే ఇంట్లో ఉండేలా చేశాను. మెల్లమెల్లగా విహారీని కూడా ఆ సీట్ల నుంచి తొలగించి ఆధిపత్యాన్ని సొంతం చేసుకోవాలి అని చెప్పి అంబిక మనసులో అనుకొని ఈ రోజు నుంచి ఇదే నా రాజ్యం అని చెప్పి ఆఫీస్లోకి వెళ్తూ ఉంటుంది. అంబిక ఆఫీస్లోకి వచ్చేసరికి లక్ష్మి తన క్యాబిన్లో కూర్చొని వర్క్ చేస్తూ ఉంటుంది. ఏ లక్ష్మి నువ్వేంటి ఇక్కడ అని అంబిక అడుగుతూ ఉంటుంది. నేను ఆఫీస్కి వచ్చాను మేడం అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. అదే నేను సహస్ర ఆఫీస్కి రావద్దంది కదా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నాకు జాబ్ ఇచ్చింది సహస్రమ్మ కాదు విహారీ బాబు, విహారీ బాబు రావద్దంటే నేను ఆఫీస్కి వస్తాను, నాకు వర్క్ ఉంది చూసుకుందామని వచ్చాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే వర్క్ లేదు ఏం లేదు, అరవకుండా ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. చెప్పాను కదా అరగంటలో యాభై ఏడు కోట్లు మీరు ఆఫీస్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలి, అప్పుడు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. యాభై ఏడు కోట్లు లేవు ఏం లేవు, అరవకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని అంబిక అంటూ ఉంటుంది.
అరగంటలో యాభై ఏడు కోట్లు ఆఫీస్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వకపోతే సాక్ష్యాధారాలతో సహా విహారీ గారి ముందు మిమ్మల్ని నిలబెడతాను అని చెప్పి లక్ష్మి అంబికకు వార్నింగ్ ఇస్తుంది. ఇక దాంతో అంబిక టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, మేడం మీకు అరగంట మాత్రమే టైం ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ ఆదికేశవులు ఫోన్ని లిఫ్ట్ చేసి హలో మావయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, ఎలా ఉన్నారు బాబు అని చెప్పి ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నాను మావయ్య గారు, మీరు ఎలా ఉన్నారు, అత్తయ్య ఎలా ఉంది అని చెప్పి విహారీ అడుగుతాడు. మేము కూడా బాగానే ఉన్నాం బాబు, నిన్నటి నుంచి కనకం గురించి బెంగగా ఉంది, దాని ఫోన్కు చేస్తుంటే ఫోన్ కలవట్లేదు, ఒకసారి కనకానికి ఫోన్ ఇస్తారా అని ఆదికేశవులు అడుగుతూ ఉంటాడు. నేను బయటికి వచ్చాను, కనక మహాలక్ష్మి ఇంట్లో ఉంది, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేపిస్తాను మావయ్య గారు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని అనవసరంగా ఇబ్బంది పెట్టినట్టున్నాను, సరే అల్లుడు గారు ఉంటాను అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.